హాయ్ ఎవ్రీవన్. మరి ఈరోజు ఎడ్యుకేషన్ సంబంధించి మీరు చూస్తే మరి వివిధ సెట్లకు సంబంధించి, అంటే I set కావచ్చు, లా సెట్, ఎడ్ సెట్ తదితర సెట్లకు సంబంధించి కన్వీనర్ల నియామకాల కోసం మరి సమావేశం సంబంధించి చూడడం జరిగింది. అలాగే మరి గురుకులాల్లో ఐసీటీ, పిఆర్ఓ పోస్టుల గురించి, కాంట్రాక్ట్ బేసిక్లకు సంబంధించి, అవుట్సోర్సింగ్ సంబంధించి, అలాగే మరి కొత్త కొత్త ఏడాదిలో కూడా భారీగా నియామకాలు అన్నట్టు ఆర్థిక శాఖ మంత్రి నిన్న వెల్లడించిన విషయం. ఇతరత్ర అంశాలు చూస్తే మనం ముందుగా గత సంవత్సరం లిక్విడ్ చేసిన 56,000 ఉద్యోగాలతో పాటు ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకారం మళ్ళీ కొత్త జాబ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని మొన్న సీఎం గారు చెప్పడం జరిగింది. అలాగే మళ్ళీ ఆర్థిక శాఖ మంత్రి కూడా వెల్లడించడం జరిగింది. మరి ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేయడం, యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ నియామకం సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. పారదర్శకంగా ఎలాంటి లోటుపాటు లేకుండా పకడ్బందీగా పరీక్షలు నిర్వహించి ఏడాదిలో 56,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసింది. ప్రతి నెల ఏదో ఒక నియామక పత్రం అందజేస్తున్నాం. నూతన సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున నియామకాలు ఉంటాయి, వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు వస్తాయి అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు అన్నట్టు నేను చెప్పడం జరిగింది. నిన్న జెన్కో సంబంధించి ఏఈఓలకు 315 మందికి నియామక పత్రాలు అందజేసిన సందర్భంగా మాట్లాడడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో వెంట వెంటనే నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇవ్వడం జరుగుతుందని సీఎం గారు చెప్పడం జరిగింది. ఈరోజు మరి ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా ఇచ్చిన స్టేట్మెంట్ న్యూస్గా చూడొచ్చు. అలాగే మరి గురుకులాలకు సంబంధించి ఐసీటీ, పిఆర్ఓ పోస్టులు తెలంగాణ సాంఘిక సంక్షేమ అంటే ఎస్సీ వెల్ఫేర్ సంబంధించి గురుకుల విద్యాలయాలు సంస్థలను 7 జోన్లలో information and communication technology ICT ఇన్స్ట్రక్షన్గా outsourcing ప్రతిపాదకను పనిచేసేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ఆ సంస్థ కార్యదర్శి అలుగు వర్షిని పేర్కొన్నారు. హైదరాబాద్లోని సంస్థ ప్రధాన కార్యాలయంలో, అంటే హైదరాబాద్ గురుకుల హెడ్ ఆఫీస్లో పనిచేసేందుకు ఒక సీనియర్ పిఆర్ఓ, ఒక జూనియర్ పిఆర్ఓ నియమించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు చెప్పారు. మరి ఐసీటీలకు సంబంధించి డిపిఓలకు చెల్లించే గౌరవ వేతనం, పిఆర్ఓలకు 11 నెలల కాలపరిమితితో కన్సల్టెంట్ ఇచ్చే గౌరవ వేతనం ఉంటుందని వివరించారు. మరి అర్హులైన అభ్యర్థులు మాసబ్ ట్యాంక్లో ఈ గురుకులకు సంబంధించిన హెడ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ మరి డిఎస్ఎస్ భవన్లో దామోదర సంజీవయ్య భవన్ ఉంటుంది. అందులో సంక్షేమ భవన్లో సంబంధిత ధృవపత్రాలతో ఈ నెల 7 నుంచి 10 వరకు దరఖాస్తులు సమర్పించాలని సూచించారు. అంటే 4 days, 7th, 8th, 9th, 10th దరఖాస్తులు ఇవ్వచ్చు. మరి ఐసీటీ ఖాళీలు మొత్తం 65 పోస్టులు ఉన్నాయి. ఐసీటీ పోస్టులకు రాత పరీక్ష, కంప్యూటర్ స్కిల్ టెస్ట్ ద్వారా పిఆర్ఓ అనుభవం, అర్హతలు. పిఆర్ఓ అంటే వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి ఆ పిఆర్ఓ పోస్ట్ ఉంటుంది. ఐసీటీ మాత్రం 65 పోస్టులు ఇవ్వడం జరిగింది. అనుభవం, అర్హతలు, ప్రతిభ ఆధారంగా ఎంపిక చేయనున్నారు. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ కూడా ఇందులో అయితే ఏమి ఇవ్వలేదు. మరి అందులో అలాగే మరి ఎస్సీ గురుకులాల్లో ఆహ్వానం, ఐసీటీ ఇన్స్ట్రక్టర్లు, పిఆర్ఓ పోస్టులు. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాలు సంస్థలోని రాష్ట్రంలోని 7 జోన్లలో Information and Communication Technology instructors, పిఆర్ఓలు పనిచేసేందుకు దరఖాస్తును ఆహ్వానిస్తున్నట్లు సంస్థ కార్యదర్శి పేర్కొన్నారు. మరి ఆసక్తి, అర్హత, అర్హులైన అభ్యర్థులు టీజీఎస్ డబ్ల్యూఆర్ ఈఐఎస్ ప్రధాన కార్యాలయం, మాసబ్ ట్యాంక్, డిఎస్సి భవన్, హైదరాబాద్లో సంప్రదించాలని పేర్కొన్నారు. మరి జనవరి నుంచి 10th వరకు కూడా దరఖాస్తులు తీసుకున్నట్టు ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి టెట్ సంబంధించి, మరి పేపర్ 2 సంబంధించి సోషల్ వారికి, మ్యాథ్స్ వారికి మొత్తానికి 2 రోజులు 4 షిఫ్ట్లు అయిపోయిన విషయం తెలిసిందే. మ్యాథ్స్ వారికి ఒక షిఫ్ట్, సోషల్ వారికి 3 షిఫ్ట్లు. మరి ఈ నెల 8 నుండి పేపర్ 1 సంబంధించి ప్రారంభం కాబోతుంది. మరి గతంలో లాగా టెట్ అయితే పెద్దగా వ్యత్యాసం లేకుండానే గతం టెట్లు ఎలాగ వచ్చింది ఇప్పుడు అలానే రావడం జరుగుతుంది. కొన్ని సబ్జెక్టులు ఈజీగా, కొన్ని హార్డ్గా, పెద్ద వ్యత్యాసం అయితే ఏం లేదు. పేపర్ 1 కూడా గతంలో ఎలాగ వచ్చిందో అలాగే రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒక సెక్షన్ ఒక సంబంధం ఉండదు. చాలామంది అంటే ఒక సెక్షన్ వచ్చిన ప్రశ్నలు మళ్ళీ వస్తాయని చూస్తూ అంటూ ఉండదు. డిఎస్ఆర్ కూడా చూసాం, అసలు ఒక సెషన్లో వచ్చిన కంప్లీట్ వేరే సెషన్లో ఇవ్వడం జరిగింది. ఈజీగా వచ్చినా హార్డ్గా వచ్చినా కొన్ని సెషన్లో అయితే తెలుగులో గ్రామర్ లేకుండా మొత్తం ప్యాసేలు ఇచ్చారు, కొన్ని సెషన్లో మొత్తం గ్రామర్ ఇచ్చారు. అలా ఉండడం జరుగుతుంది. యావరేజ్ అయితే ప్రతి సెషన్లో మరి వచ్చిన ప్రశ్నలే చూడడం టైం వేస్ట్ తప్ప, అంటే అలా వస్తున్నాయని మళ్ళీ అది చూడడం, మళ్ళీ అవే ప్రిపేర్ కావడం అంటే నష్టపోతాం. ఖచ్చితంగా మనం మొదటి నుంచి ఎలా ప్రిపేర్ అయ్యామో అన్ని కవర్ అయ్యేటట్టు చూసుకొని వెళ్తేనే అభ్యర్థులకు వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే చివరికి మంచిగా ప్రిపేర్ అయ్యి మళ్ళీ చివరి 2-3 రోజులు పాత వారికి క్వశ్చన్ ఎలా వస్తుందని అలానే ప్రిపేర్ అయితే మరి వచ్చిన క్వశ్చన్లు మర్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి మొదటి నుంచి ఎలా ప్రిపేర్ అయ్యారో అంశాలు నేర్చుకుంటే బాగుంటుంది. సో మరి ఇది వచ్చే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఇస్తామా ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి డిఎస్సి కూడా తప్పక ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ లోపు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ రావాలని కోరుకుందాం. సో ఇది friends latest update. Thank you.